Hey hello guys, welcome to another vlog. So వాగులో కూడా వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి, అన్నీ ఉంటాయి. ఇదిగోండి ముళ్ళు చూడండి, భయంకరంగా ఉంటాయి దగ్గరికి వెళ్ళే కొద్దీ.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
సో గైస్ ఈ రకంగా అయితే మొత్తం ఒలుసుకోవాలన్నమాట నీట్గా. సో మా చెఫ్ అయితే ఇప్పుడే దెబ్బలు వేయడం స్టార్ట్ చేశాడు.
ఏమైందిరా?
రాదులే,
ఓ నీ అబ్బా ఆపరదే. అది అవదమ్మా.
ఇక్కడ దెబ్బలు పడితే అది అది మోహన్ దగ్గరికి అయితే వచ్చాం మనం. ఎడదాకా లేతగా ఉంది, మోములోంచి పుడుతున్నా ఇప్పుడిప్పుడే పుడుతున్న ఆకు ఇది, ఈతాకు ఎట్టాడు ఆకు. సో గైస్ లాస్ట్కి అయితే సాధించాను అనమాట. ఇదంతా కూడా లేదేను. Hey hello guys, welcome to another vlog. So ఈ వ్లాగ్లో వచ్చేసి మనం మళ్ళీ ఈత చెట్టుకి అయితే వచ్చాము. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోకి 60,000 అబౌవ్ వ్యూస్ అయితే వచ్చాయి. సో అట్లాగే యూట్యూబ్లో పెట్టిన తర్వాత ఒక 2K views అయితే వచ్చాయన్నమాట. సో మళ్ళీ కూడా మనం ఏ చెట్టు మీదకి అయితే వచ్చాము. సో ఇది అంతా కూడా ఫ్లాట్లో పెట్టేశారనమాట. సో మొత్తం కూడా లేఅవుట్, సో కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే ఉందంతా కూడా చూడండి. మొత్తం కూడా పక్కనే వాగు కూడా ఉంది మనకు చూసుకున్నట్లయితే. సో వాగులో కూడా వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి, అదిగోండి వాటర్ అయితే. సో మా చెఫ్ అయితే ఆడంతా రెడీ చేస్తున్నాడు. సో ఇంక యుద్ధానికి సిద్ధం చేయాలన్నమాట. సో కానీ చెఫ్ స్టార్ట్ చేసి ఫస్ట్ చేసి. సో ఫస్ట్ అయితే మనమే స్టార్ట్ చేస్తున్నాము. సో లాస్ట్ టైం జర్రు ఉండింది అనమాట. సో ఈ టైంలో ఏం లేకుండా చూసుకోవాలి మనం. సో చాలా ఉంటాయి, అన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా. సో గైస్ ఈ రకంగా అయితే తెరపం చేసుకోవాలి, ఎండి కూడా తీసేసుకోవాలన్నమాట.
5 minutes later.
So guys చూశారు కదా ముళ్ళు, ఈ రకంగా అంతా కూడా క్లీన్ చేసుకోవాలి, ఒక సైడ్ నుంచి చేసుకుంటా పోవాలి. సో దిగితే మటుకు భలే ఉంటాయి ఈ ముళ్ళు. సో చూసుకోవాలి చాలా జాగ్రత్తగా, అన్నీ ఉంటాయి. ఇదిగోండి ముళ్ళు చూడండి, భయంకరంగా ఉంటాయి దగ్గరికి వెళ్ళే కొద్దీ. మోము అయితే చాలా టేస్ట్ ఉంటుంది.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
సో గైస్ ఈ రకంగా అయితే మొత్తం ఒలుసుకోవాలన్నమాట నీట్గా. సో ఎడకేసుకోవాలి మనం. ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటే పైకి ఉంటుంది మోము. ఈ దెబ్బలు కూడా తీసేసుకోవాలి ఇప్పుడే. సో చిన్నగా ట్రై చేద్దాం. సో మా చెఫ్ అయితే ఇప్పుడే దెబ్బలు వేయడం స్టార్ట్ చేశాడు. బాగా ఎగరుతుంది అట్టే చెట్టు అయితే. మార్చ్ అయితే ఇది చాలా పకడ్బందీగా ఉంటుంది, చుట్టూరు అంతా గట్టిగా.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
1 hour later.
గొడ్డలు అటు తిప్పుకో ఇంకా.
చాలా పైకి వస్తున్నావా?
చాలులే, ఆ మాత్రం చాలులే.
పడిద్ది ఇదే.
అది ఊరి ఊరి
ఏమైందిరా?
పోయింది ఆగు.
తప్పు నార్మల్.
కరెక్ట్గానే కొట్టిన కానీ ఈ జీబంతా లాగేస్తే పోద్ది ఇప్పుడే. ఆ కత్తి తీసుకుని అంటే సెలిగేస్తే. అట్లా ఒక్కో దెబ్బ ఒక్కో దెబ్బ లాగి నీకు. సో అట్లాగైతే మనం ప్రతి దెబ్బనైతే తీసేసుకోవాలి సపరేట్గా. అంటే పచ్చే కాబట్టి కత్తితో సింపుల్గా వస్తుంది. అట్లా చెక్కుకోవాలి. కింద చెక్కితే ఏంటంటే దాని లోపల నుంచి తేళ్ళు వస్తాయి అన్నమాట. సో మనం పైన చెక్కేసుకుంటే సింపుల్గా అయిపోద్ది. ఆహా, ఈ దెబ్బలాగి నీకు అట్ట
మేకలు లాగమైంగా.
ఆగేద్దాంలే, కొద్దిగా లాగి కొద్దిగా బట్టలు వస్తాయేమో. సో గైస్ ఈ రకంగా అన్ని ఆకులు అయితే సరిగేసుకోవాలి మనం, ఏ ఆకులు అడ్డం లేకుండా. సో అప్పుడే చెట్టు బలం తగ్గి సింపుల్గా ఇరిగి వచ్చేస్తుంది అనమాట. సో ఈ చెట్టుకి ఎక్కువ వేసే ఉంది కానీ కాకపోతే గిటక బారిపోయింది చెట్టు. అటు వెనక్కి దూరదా మొన్న అలా చెట్టుకి దోసినట్టు.
మంచాలు ముందర మంచాల.
ఈ రెండు నాకు ఇచ్చేసి. నాకు ఇస్తుంటుంది.
మరి నాకు గుర్తున్నాయి.
అంటే నువ్వు నీ అటు తీసుకొని వస్తా. రాదులే.
ఓ నీ అబ్బా ఆపరదే.
అది అవదమ్మా.
ఒకటి. కట్ కట్ కట్. అక్కడ దెబ్బలు పడితే అది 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 పాటు. ఇంక చాలులే, ఇంక చాలులే. ఇంక చెట్టు మీదనే ఆగాగు, ఇంక చెట్టు మీదనే ఆ మనలన్నీ తట్టి నువ్వు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. సో గైస్, ఈరోజు ఇది తెరపన ఉండేసరికి సింపుల్గా అయిపోయింది అనమాట. తెరపన అంటే బయట ఉంది కాబట్టి. సో మేకలు కూడా వచ్చేసే టైం అయింది. ఓకే గైస్, అది మోము అసలైంది. సో దాన్ని ఇప్పుడు అంతా నీట్గా ఒలవాలి. ఇటు తెరపన వేసుకో. ఇప్పుడు దీన్ని బాగా నీట్గా ఒలవాలి. మునుపు వచ్చింది చాలా పెద్దది వచ్చింది. సో ఇది మటుకు చాలా చిన్నది వచ్చింది అనమాట. జస్ట్ మోర సైజే ఉంది. సో చాలా తక్కువ ఉందన్నమాట ఇది. సో దీన్ని నీట్గా ఒలుసుకోవాలి, లోపల ఉంటుంది సరికంతా.
A few moments later.
Guys, మోన్ దగ్గరికి అయితే వచ్చాం మనం. మీకు మోములోంచి వచ్చే ఆకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది మోములోంచి వచ్చే ఆకు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎడదాకా లేతగా ఉంది. మోములోంచి పుడుతున్న ఇప్పుడిప్పుడే పుడుతున్న ఆకు ఇది. ఈతాకు ఎట్టాడు ఆకు. మోము కన్నా చాలా టేస్ట్ ఉంటుంది ఇది. చాలా స్వీట్గా ఉంటుంది. ఈ మోంతో కర్రీ కూడా చేస్తారు మామూలుగా అయితే.
సో గాయస్, ఇదంతా ముదిరిది ప్లస్ దీంట్లోనే లేతది కూడా ఉంటుంది గడ్డ. సో ఇప్పుడు ఇంకా సన్నంగా చేసుకుందాం.
ఇరిగిపోద్దిరా.
సో ఇట్లా సన్నంగా వస్తుంది. ఇంకా రెండు దెబ్బలు అయితే తీసేద్దాం. చిన్నగా ట్రై చేద్దాం ఇరిగిపోకుండా. సో గాయస్, లాస్ట్కి అయితే సాధించాను అనమాట. ఇదంతా కూడా లేద్దేను. సో ఇదంతా ఇంక కొడితే మొత్తం ఇరిగిపోద్ది. ఇది గుబ్బ, సో ఇది మోము, దీని లోపల ఉంటుంది అసలు మోము. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ దాకా నరికేద్దాం, ఇప్పుడు బరువుకి ఇరిగిపోద్ది.